Ekalavya అనే పేరుతో 1982వ సంవత్సరంలో కృష్ణ గారు హీరోగా, జయప్రద హీరోయిన్గా ఒక సినిమా తెలుగులో వచ్చింది. అది కౌముది పిక్చర్స్ బ్యానర్ మీద ఎంఎస్ రెడ్డి గారు, మల్లెమాల సుందరరామరెడ్డి గారు తీసినటువంటి సినిమా ఇది. అయితే ఆ సినిమాకి డైలాగ్స్ రాసింది కొండవీటి వెంకటకవి గారు. కొండవీటి వెంకటకవి గారితో రాయించుకోవటానికి కారణం ఏమిటంటే, ఆ రోజున నిజానికి పౌరాణిక సినిమాలకి అంతకుముందు సముద్రాల గారు రాసేవారు. అయితే కొంచెం డిఫరెంట్ యాంగిల్లో ఈయన పౌరాణిక దర్శనం చేయిస్తాడు అనేది దానవీర శూరకర్ణ ఈ సినిమాల ద్వారా ఒక ముద్ర సాధించాడు ఆయన. అందుకని ఈ సినిమా విషయంలో కూడా ఎంఎస్ రెడ్డి గారు ఎన్టీఆర్ని అనుసరించి కొండవీటి వెంకటకవి గారిని రచయితగా నియమించుకున్నాడు. సరే, కొంత ఆ ధోరణిలో నడుస్తుంది సినిమా. అంటే దానవీర శూరకర్ణలో కూడా ఇది పురాణాల్లో లేదు, ఇది కల్పన అని మాట్లాడతారు. కానీ ఏకలవ్యుడి ప్రస్తావన ఉంటుంది దానవీర శూరకర్ణలో. ఏమిటి అసలు ఏకలవ్యుడు అంటే, ఒక బోయవాడు, ఆయన విలువిద్య నేర్చుకోవాలి అనేటువంటి దీంతో ద్రోణుణ్ణి ఆశ్రయిస్తే ఆయన రిజెక్ట్ చేస్తే ఆయన ప్రతిమని పెట్టుకుని ఈయన ప్రాక్టీస్ చేసి ఆయన్ని గురువుగా మనసులో ధ్యానించుకుంటూ విలువిద్యలో సాధన చేసి ఆయన ఒక గొప్ప వీరుడిగా తయారవుతాడు, తన్ని తాను తీర్చిదిద్దుకుంటాడు. ఆ టైంలో ద్రోణుడికి తెలుస్తుంది. తెలిసి ఆయన వచ్చి, అంటే అర్జునుడిని మించిన విలుకాడు ఇంకొకటి ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆయన అంటే గురుదక్షిణ ఏమిమ్మంటారు అని అడుగుతాడు ద్రోణుడు ఏకలవ్యుడు. బొటనవేలు ఇవ్వు అంటాడు ఆయన. బొటనవేలు ఇవ్వు అనటం అంటే ఇంకతను నారి తీసుకోలేని పరిస్థితి కల్పించటమే. కాబట్టి అతను నేర్చుకున్న విద్యని నిరర్ధకం చేయటం అనేది ద్రోణుడి ఆలోచన. ఆ ఆలోచనతో బొటనవేలు ఇవ్వమని అడుగుతాడు. ఆయన ఎటువంటి సంశయం లేకుండా బొటనవేలు ఇచ్చేస్తాడు. ఇది మొత్తం కూడా కర్ణుడు చూస్తాడు దానవీర శూరకర్ణ సినిమా ప్రకారం చూస్తే. చూసి, అరే ఇదేమిటి నువ్వు అలా ఎలా చేసావు, అతను ఒక రకమైనటువంటి కులపరమైనటువంటి అణిచివేత ఇది, అంటే వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు విద్య నేర్పలేదు, పైగా నీకు దగ్గరికి రానివ్వలేదు, అస్పృశ్యుడిగా చూశారు నిన్ను, కడజాతి వాడిగా చూశారు, హేళన చేశారు, విద్య నేర్పం పొమ్మన్నారు, విద్యకి దూరుడుగా ఉంచారు, దూరంగా ఉంచారు నిన్ను. విద్యకి దూరంగా ఉంచటం అనేది వాళ్ళ ప్రోగ్రాం.
నీ నుంచి ఆ ప్రతిభను కొల్లగొట్టడం కోసం ఆయన బొటనవేలు అడిగాడు, నువ్వెలా ఇచ్చేసావు అమాయకంగా అని కోప్పడతాడు. అలాగే ద్రోణుడి మీద కూడా తిరగబడతాడు. ఏమిటి మీ కులాహంకారం ఏమిటి అన్న టోన్లో ఆయన మాట్లాడతాడు. ఇలా ఒక సన్నివేశ కల్పన ఉంది అక్కడ. అయితే ఇది పురాణాల నుంచి తీసుకున్నారా లేకపోతే వీళ్ళ కల్పన అనేది పక్కన పెట్టేస్తే, దానవీర శూరకర్ణకు సంబంధించి కథా స్క్రీన్పై దర్శకత్వం ఎన్టీ రామారావు అని వేసుకుంటాడు ఆయన. కాబట్టి ఆయన పద్ధతిలో ఆయన రాసుకున్నటువంటి సన్నివేశంగానే అనుకోవాలి. ఇది ఒక ధోరణి. ఇలాంటి ధోరణిలోనే Ekalavya క్యారెక్టర్ ఉంటే బాగుంటుంది అంటే ఏకలవ్యుడి పాత్ర ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి కులపరమైన అణిచివేతని చెప్పచ్చు. అలాగే ఈ కులపరమైన అణిచివేత ఏ లెవెల్లో ఉంటుంది, చదువుకి ఎలా దూరం చేశారు కింది కులాలని, ఒకవేళ చదువుకుంటే వాళ్ళ పట్ల ఎలాంటి శిక్షలు అమలు చేసేవాళ్ళు, వాళ్ళు ఎంత క్రూరంగా ఉండేవాళ్ళు, అంటే స్ట్రక్చర్ నడవటం అనేది ప్రధానం ఇక్కడ. బానిసలు బానిసలుగానే ఉండాలి అంటే ధర్మం అనే పేరుతో నడుస్తుంది. ధర్మం అనే పేరుతో ఎవరు ఏమై ఉన్నారో వారు ఆ పని చేయటం ధర్మము అనేది చెప్తారు. ఇక్కడ భగవద్గీతలో కూడా మనకి ఆ లింక్ కనిపిస్తుంది. అంటే నీది కానిది ఎంత గొప్పదైనా సరే దాన్ని ఆచరించాలని చూడకు, నీ ధర్మాన్ని నువ్వు పాటించు అని చెప్తాడు. అది మాత్రమే నువ్వు చేయవలను, ఇంకొక పని నువ్వు చేస్తాను అని క్లైమ్ చేసుకోవటము, నిన్ను నువ్వు అప్గ్రేడ్ చేసుకోవటం, ఇలాంటి పనులు చేస్తే చూస్తూ సహించము అనేది ఈ స్ట్రక్చర్ వెనకాల ఉన్నటువంటి ఒక కుట్ర. దీన్ని ఎక్స్పోజ్ చేయాలి అనేటువంటి అభిప్రాయంతో ఏకలవ్యుడి పాత్ర కేంద్రంగా సినిమాలు నిర్మించడానికి కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. అయితే ఈ ప్రయత్నాల్లో భాగంగా దాసరి నారాయణరావు గారు కూడా 77, 78 ప్రాంతాలలో Ekalavya అనే సినిమా తీయాలి అనుకున్నారు. అనుకుని ఇప్పుడు మీరు తెర మీద చూస్తున్నటువంటి పోస్టర్ అదే. స్వర్గం నరకం సినిమా నిర్మించినటువంటి భాస్కరరావు గారు, రామతారకం గారు, మావుళ్ళయ్య గారు వీళ్లే నిర్మాతలుగా స్వర్గం నరకం సినిమా 100వ రోజు వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ రిలీజ్ చేశారు పత్రికలకి. ఆ రిలీజ్ చేసి 100 days సెలబ్రేషన్స్కి రండి అభిమానులారా అని పిలుపునిస్తూ ఒక అడ్వర్టైజ్మెంట్ రిలీజ్ చేసి ఆ అడ్వర్టైజ్మెంట్లోనే ఈ Ekalavya సినిమా అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. అంటే స్వర్గం నరకం తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు దాసరి గారి డైరెక్షన్లోనే Ekalavya సినిమా తీయాలనుకున్నారు. అనుకుని దాసరి గారు స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారు. దానికి సంబంధించి ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనుకున్నారు. కలర్ ఈస్ట్మన్ కలర్ అనేది Swarga Narakam cinema black and white.
కానీ ఈ Ekalavya అడ్వర్టైజ్మెంట్లో ఆ Ekalavya కింద ఈస్ట్మన్ కలర్ అని ఉంటుంది. దాసరి గారు అప్పటికి లో బడ్జెట్ సినిమాలు, అంటే కథని నమ్ముకుని లో బడ్జెట్లో సినిమాలు తీయటం అనేటువంటి ఒక బాల్చందర్ స్కూల్ని ఆ ధోరణిలో వెళ్ళేవాడు ఆయన, దాసరి గారు. అలా వచ్చిన సినిమానే స్వర్గం నరకం. పూర్తిగా అందరూ కొత్త ఆర్టిస్టులతో చేసిన సినిమా అది. సో ఆ ప్రయోగం విజయవంతమైంది కాబట్టి నెక్స్ట్ పిక్చర్ ఒక బిగ్ వేలో పెడదాం అనుకున్నారు. అనుకుని Ekalavya అనేటువంటి టాపిక్, అంటే అప్పటి సమాజం కూడా లేనటువంటి ఒక సందర్భము, సామాజికంగా కొంత లెఫ్ట్ పాలిటిక్స్ ఇన్ఫ్లుయెన్స్ నడుస్తున్నటువంటి టైము అవడంతో ఇలాంటి సబ్జెక్టులు హ్యాండిల్ చేయటము, టేకప్ చేయటము గురించి కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించేవాళ్ళు సినిమా దర్శకులు కూడా. అలా దాసరి గారు ఈ సినిమా చేయాలి అనుకోవటం, స్క్రిప్ట్ తయారు చేసుకున్నారు. శోభన్ బాబు అని అనుకున్నారు. శోభన్ బాబు గారిని అప్రోచ్ అయ్యారు. ఆయన సున్నితంగా తిరస్కరించాడు. అంటే శోభన్ బాబు గారి కోసం వీళ్ళు కలర్లో చేయాలని అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే కలర్ సినిమా తప్పితే ఆయన బ్లాక్ అండ్ వైట్ సినిమాలకు డేట్స్ ఇచ్చేవాడు కాదు. నేరము శిక్ష అనే సినిమా బ్లాక్ అండ్ వైట్లో తీస్తారు కాబట్టి బాలయ్య గారికి ఆయన డేట్స్ ఇవ్వాల, కృష్ణ గారితో తీసుకున్నాడు ఆ సినిమా. ఇది ఒక ధోరణి ఉండేది శోభన్ బాబు గారికి. అలాగే ఆయన Ekalavya క్యారెక్టర్ ఎందుకు చేయనన్నారంటే మేకప్కు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఆయనకి ఛాతీ మీద వెంట్రుకలు ఉంటాయి, అదంతా రెగ్యులర్గా షేవ్ చేయటం ఇదంతా అయ్యే పని కాదు, నన్ను వదిలిపెట్టేసి మీరు ఇంకెవరినైనా పెట్టి తీసుకోండి అని చెప్పి తప్పుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు హీరోలను అనుకుని ఫైనల్గా వీళ్ళు ప్రాజెక్ట్ ఆపేశారు. అలా ఒక ఇద్దరు ముగ్గురు హీరోల దగ్గరికి ఈ టాపిక్ నడిచింది. తర్వాత ఫైనల్గా దాసరి గారు ఈ ప్రాజెక్ట్ ఆపేసి వేరే సినిమాలతో కొనసాగాడు ఆయన. అలా Ekalavya ఆగిపోయింది. ఆగిపోయినటువంటి Ekalavya సబ్జెక్టును తీసుకుని ఎంఎస్ రెడ్డి గారు, అంటే ఇది 77 అనుకుంటే కరెక్ట్గా 4 సంవత్సరాలు, 4-5 సంవత్సరాల్లోనే Ekalavya సినిమా పట్టాలెక్కింది. అయితే కౌముది బ్యానర్లో విజయారెడ్డి గారి డైరెక్షన్లో ఇది తెరకెక్కింది. జనరల్గా పౌరాణిక సినిమా అనగానే కొంచెం డిఫరెంట్ యాంగిల్లో వెళ్ళాలి అనుకుని కొండవీటి వెంకటకవి గారిని అప్రోచ్ అవడం వలన బహుశా కమలాకర్ గారు ఈ పద్ధతిని కొంచెం ఎంకరేజ్ చేసే మనిషి కాదు ఆయన. ఆయనది అకార్డింగ్ టు టెక్స్ట్ వెళ్ళేటువంటి స్వభావం. అలాగే ఆయన ఎన్టీ రామారావు గారి ధోరణిలో కథా స్క్రీన్ పే దర్శకత్వం అని తన పేరు వేసుకునేవాడు కాదు. ఆయన చాలా క్లియర్గా భారతంలో నుంచి బలానా భాగం నుంచి ఈ కథని తీసుకుని మేము అడాప్ట్ చేసుకున్నటువంటి స్క్రిప్ట్ ఇది అని చెప్పి టైటిల్స్లో ప్రస్తావించేవాడు అది కమలాకర కామేశ్వరరావు గారు. రామారావు గారు అలా చొరవ తీసుకుని ముందుకెళ్ళేవాడు.
అందుకని వీళ్ళు కమలాకర కామేశ్వరరావు గారి దగ్గరికి వెళ్లకుండా అలా విజయారెడ్డి గారితో సినిమా కంప్లీట్ చేసి రిలీజ్ చేశారు. అయితే ఆశించిన స్థాయి విజయం సినిమా అందుకుందా అంటే కొంచెం అనుమానమే. అంటే ఎంఎస్ రెడ్డి గారికి ఆయన ఏ ప్రయత్నం చేసినా కానీ, ఏ లెవెల్ సినిమా తీసినా కానీ విజయం కొంచెం ముఖం చాటేసేది. ఇది ఒక ప్రాబ్లం. అంటే ఆయన బ్యానర్లో ఆయన చాలా మంచి సినిమాలు, ఎన్టీఆర్ గారితో కూడా పౌరాణిక సినిమా తీసినటువంటి చరిత్ర ఉంది ఆయనకి, కృష్ణ విజయం. అయితే ఆ సినిమా కూడా ఆశించిన విజయం సాధించలేదు. ఇది ఒక ఎంఎస్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి తీసిన సినిమాలన్నీ చాలా పెద్ద హిట్లు. కానీ ఎంఎస్ రెడ్డి గారి బ్యానర్లో వచ్చిన, కౌముది బ్యానర్లో వచ్చిన సినిమాలు మాత్రం ఇబ్బంది పెట్టినాయి. అలా ఈ Ekalavya సినిమా అనుకున్న స్థాయి విజయం అయితే సాధించలేదు. అయితే దాసరి గారు తీసి ఉంటే, దాసరి గారే తీసి ఉంటే, లేదు ఈ సినిమాకి దాసరి గారిని డైరెక్టర్గా పెట్టుకుని ఉంటే ఆయన కొంచెం ఒక డిఫరెంట్ యాంగిల్లో సినిమాని నడిపి విజయవంతం చేసుండేవారేమో అనే అనుమానం అయితే ఉంది చాలామందికి. అలా.